Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున ముంబై పోర్టులో విక్టోరియా డాక్ వద్ద భారీ అగ్ని ప్రమాదం సంభవించినది. ఈ విషాద సంఘటనలో మరణించిన ప్రాణాలను అగ్నిమాపక సేవ సేవల వారోత్సవాలుగా సందర్భంగా స్మరించుకుంటున్నారు. నేషనల్ ఫైర్ సర్వీస్ వీక్ ఇరవై ఇరవై నాలుగు సందర్భంగా నెల్లూరు ఫైర్ స్టేషన్ మరియు జిల్లాలోని అగ్ని ఫైర్ స్టేషన్లో విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన ధైర్యవంతులైన అగ్నిమాపక సిబ్బంది నివాళిగా సంస్మరణ దినం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ వాకా శ్రీనివాస్ రెడ్డి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అగ్నిమాపక అధికారి మరియు శ్రీ వేణుగోపాల్ రావు, నెల్లూరు ఫైర్ స్టేషన్ మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. అగ్నిమాపక నివారణ చర్యల గురించి ప్రజలందరికీ తెలియపరిచే వాల్ పేపర్స్, పాంప్లెట్స్, బ్యానర్స్లను శ్రీ yes Lavanya, district revenue officer, S P S R Nellore మరియు శ్రీ ఎం శ్రీనివాస్, స్పెషల్ కలెక్టర్, రాపూరు తెలుగుగంగ ప్రాజెక్ట్ ద్వారా శ్రీ వాకా శ్రీనివాస్ రెడ్డి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అగ్నిమాపక అధికారి మరియు సిబ్బంది సమక్షంలో ఆవిష్కరించడం జరిగింది. అగ్నిమాపక శాఖ సంబంధం సంబంధి ప్రజలు మరియు వివిధ విద్యా సంస్థల విద్యార్థులు కిడ్స్ హాస్పిటల్లో, అపోలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, రామచంద్రారెడ్డి హాస్పిటల్ ఫైర్ సేఫ్టీ సిబ్బంది పాల్గొనడం జరిగింది. అగ్ని భద్రతను స- నిర్ధారించండి, దేశ నిర్మాణానికి సహకరించండి. నేషనల్ ఫైర్ సర్వీస్ వీక్ twenty twenty four కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ పద్నాలుగున తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో, apartment, L P G godowns, petrol bunks, ఇండస్ట్రీస్లో area, malls మరియు అన్ని ప్రాంతాల్లో అగ్ని ప్రమాద నివారణ చర్యలు, మాక్ డ్రిల్స్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవగా ప్రమాద సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని శ్రీ వాకా శ్రీనివాసరెడ్డి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అగ్నిమాపక అధికారి తెలియజేయడం జరిగింది.
పద్నాలుగు వందల నలభై నాలుగు ఒక సంవత్సరంలో ముంబై ముంబై అనేది ముంబై విక్టోరియా నౌకాశ్రయం విక్టోరియా పోర్ట్ అనేది దాంట్లో విశాఖపట్నంలో లండన్ విదేశీ సంబంధించిన ఒక కూడా జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పరికరాలు, స్టోన్ మేకర్స్, గ్రానైట్స్, తర్వాత ఎయిడ్స్ చాలా ఎక్కువ హ్యూజ్ అమౌంట్ దాంట్లో.
సార్ వెంకటేశ్వర సార్, కొద్దిగా జరగండి సార్. సార్ కొంచెం.
క్లోజ్డ్ రూముల్లో హాస్పిటల్ అన్నీ ఇప్పుడు ఏంటి అంతా ఎక్కడైతే టెక్నాలజీ పెరిగిందో అక్కడ రిస్క్ పెరిగిందప్ప. ఏసీలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎందుకు మనం ప్రతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటామా? స్లాబ్ ఎంత ఉంటుంది? త్రీ పాయింట్ ఫైవ్ అంటే పదిన్నర అడుగు ఉంటుంది. మనం స్లాబ్ దగ్గరలో ఒక వెంటిలేషన్ లాగా చిన్న బొక్క పెడతాం, పెడతాం లేదా? ఆ చిన్న చిన్న కిటికీలు గాలి వచ్చిందని పెడతాం, మనం దాన్ని వదిలేస్తాం. కనీసం అట్మాస్ఫియర్ ఎయిర్ లోపలికి వచ్చింది, లోపల బయటికి పోద్ది. ఏమైనా ప్రమాదం జరిగింది అనుకోండి, స్మోక్ అనేది గాలి కంటే తేలికైంది కాబట్టి పైకి ఇలా సందులోంచి పోద్ది. ఇప్పుడు ప్రతి వాడి ఇంట్లో ఏసీ ఉంది. ఏసీ వచ్చిన తర్వాత ఏం పోయింది? ఆ వెంట హోల్స్ పోయినాయి. ఎక్కడ ఉన్నాయా? ఆ కింద వరకు ఫాల్ సీలింగ్ చేసేస్తున్నాం, దాన్ని క్లోజ్ చేస్తున్నాం. అంటే మన సమాధానం మనమే కట్టుకుంటున్నాం. అర్థమైందండి? మీకు మిడ్ నైట్ విపరీతమైన నిద్రలో ఉన్నారు, స్మోక్ వచ్చింది, ఇంత గదిలో మీరు కళ్ళు తెరిచి చూస్తే మీకు దా తెలియదు. మీకు అర్థమైందా? మీ ఇల్లు అయినా ఎటు పోవాలో తెలియదు. ఒక ఐదారు నిమిషాలు ఆ మత్తు వదిలిన తర్వాత మైండ్ అప్లై చేస్తేనే ఆ దారి తెలుస్తుంది. అలాంటిది ఒక పరిశ్రమలు ఉంటే ఇప్పుడు కృష్ణపోర్టు ఎన్ని వేల ఎకరాలు హాస్పిటల్ ఉన్నాయి, మీకు వచ్చే కొంత కొత్త కొత్త పేషెంట్లు, వాళ్ళకి ఏం తెలిసింది? ఏమీ తెలియదు. జాగ్రత్తలు పాటిస్తే తప్ప దీనికి పరిష్కారం లేదు. ఇప్పుడు మీరు కరెంటు పోయింది, ఎమర్జెన్సీ లైటింగ్ సిస్టమ్ కంపల్సరీగా పెట్టుకోవాలి, బ్యాటరీ బ్యాకప్ పెట్టుకోవాలి. ఏమున్నా లేకపోయినా సైడ్ బోర్డ్స్ వెలుగుతూ ఉండాలి. ఇది దారి, ఇది స్టెప్స్, ఎగ్జిట్ అవి వెలుగుతూ ఉంటాయి. మనకి కనీసం ఎస్కేప్ అవ్వడానికి మనకు అది అవకాశం ఉంటుంది. అవి చిన్న చిన్నయే. అయితే ప్రమాదాలు అనేది ఎప్పుడో ఒకసారి జరుగుతాయి, అందుకని మనం నిర్లక్ష్యం వహిస్తాం. జనరల్ ఫైర్ సర్వీస్ అని చూస్తే కొంతమంది నవ్వుకుంటుంటారు, ఇప్పుడు తగ్గిందిలే. ఒకప్పుడైతే ఫైరా సరేలే ఎప్పుడో కదా అనుకున్నారు. ఇప్పుడు అనుమతుల కోసం వచ్చేది ఫైర్ సర్వీస్ ఇంపార్టెన్స్ పెరిగింది, కానీ ఫైర్ సర్వీస్ మీద అవగాహన మాత్రం పెరగల, అంటే అంతగా పెరగలేదు. ఫైర్ మా హాస్పిటల్ ఎప్పుడు అవ్వాలా? నాకు నలభై సంవత్సరాల సర్వీస్, ఇంతవరకు ఒకరు కూడా కాలేదు. ఎందుకు అంటున్నావు ఈ అని అన్నాను. ఆ అవేర్నెస్ ఇంకా రావాలి.